Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యు మన Kiran publishers app updated classes అందుబాటులో ఉన్నాయి. మీరు యాప్ నుంచి Kiran publishers యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే చేసుకోరాకపోతే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, హాయ్ సార్ అని. Nine zero five two zero five zero seven two నైన్కి సో మా వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని పెడితే మీకు లింక్ పంపించడం జరుగుతుంది. ఈ లింక్ ద్వారానైనా మీరు ఆన్లైన్ క్లాసెస్ వినొచ్చు. ఓకే, సో మనం ప్రీవియస్ క్వశ్చన్లో భాగంగా పౌరసత్వం టాపిక్ నుంచి ఏమేమి వచ్చాయనేది మనం చెప్పుకుంటున్నాం. మనం చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్న పత్రాలను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. సో మనము ఇక నెక్స్ట్ క్వశ్చన్ ఏముందనేది ఒకసారి చూసుకుంటే, ఈ క్రింది వానిలో సరికానిది అన్నాడు. Which of the following is not correct అన్నాడు. సో న్యాయ సమీక్ష. సో న్యాయ సమీక్ష అనే విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? అమెరికా దేశం నుంచి తీసుకున్నాం. ఎక్కడి నుంచి? అమెరికా దేశం నుంచి జుడిషియల్ రివ్యూ లేదా న్యాయ సమీక్ష అనే విధానాన్ని స్వీకరించాం. అవునా? సో మనకు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పదమూడు, ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్, అదేవిధంగా ఆర్టికల్ థర్టీ టూ, ఈ మూడు న్యాయ సమీక్షను తెలియజేస్తాయి. అవునా? పదమూడో ఆర్టికల్ న్యాయ సమీక్షను, ముప్పై రెండు ఆర్టికల్ రిట్లతో పాటు న్యాయ సమీక్ష అధికారాన్ని, article two twenty six high court రిట్లతో పాటు న్యాయ సమీక్ష అధికారాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి న్యాయ సమీక్ష అనే విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? బ్రిటన్ అమెరికా దేశం నుంచి తీసుకున్నాము. ఇక్కడేముంది? బ్రిటన్ ఉంది. ఫస్ట్దే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? తర్వాత ఆదేశిక సూత్రాలు ఎక్కడి నుంచి తీసుకున్నాము? ఐర్లాండ్. సో మన భారత రాజ్యాంగంలో article thirty six to fifty one వరకు ఆదేశిక సూత్రాలు లేదా directive principles of state policies అనేవి ఉన్నాయి. ఈ ఆదేశిక సూత్రాలు మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? ఐర్లాండ్ దేశం నుండి స్వీకరించాం. సో ఉమ్మడి జాబితా అనే విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే ఆస్ట్రేలియా దేశం నుంచి తీసుకున్నాం. అవునా? సో కాంకరెంట్ లిస్ట్ అంటారు. కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితాతో పాటు ఉమ్మడి జాబితా అనే విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? ఆస్ట్రేలియా. అదేవిధంగా మనం చూస్తే ప్రాథమిక హక్కులు అనే భావన మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే అమెరికా దేశం నుంచి తీసుకున్నాం. భారత రాజ్యాంగంలో మూడో భాగంలో పన్నెండో ఆర్టికల్ నుంచి ముప్పై ఐదో ఆర్టికల్ వరకు ప్రాథమిక హక్కులు అనేవి ఉండేవి. వాటిని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాము? అమెరికా దేశం నుంచి తీసుకున్నాము. కాబట్టి న్యాయ సమీక్ష అనేది సో అమెరికా నుంచి తీసుకున్నాం తప్ప బ్రిటన్ నుంచి కాదు. Answer is one. Okay, right. Next question, నెక్స్ట్ క్వశ్చన్, పౌరసత్వం గురించి క్రింది వాటిలో సరి అయినది అన్నాడు. సరి అయినది, which of the following is true statement అన్నాడు. సో రెండో భాగంలో కలదు. ఎస్, పౌరసత్వం గురించి మనకు రెండో భాగంలో ఐదో ఆర్టికల్ నుంచి పదకొండో ఆర్టికల్ వరకు పౌరసత్వం గురించి వివరిస్తుంది. సో కాబట్టి రెండో భాగంలో కలదు, కరెక్ట్ ఆన్సర్. ఐదో ఆర్టికల్ నుంచి పదకొండో ఆర్టికల్ వరకు కలదు. Yes, five to eleven article వరకు పౌరసత్వం గురించి చెప్తుంది. ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఆర్టికల్ ఫైవ్ టు లెవెన్ వరకు పౌరసత్వం గురించి చెప్తుంది. పౌరసత్వంపై చట్టాలు చేసే అధికారం భారత పార్లమెంట్ చేస్తుంది. ఎస్, మన భారత రాజ్యాంగంలో సో పౌరసత్వంపై చట్టాలు చేసే అధికారము భారత పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. సో ఇలా భారత పార్లమెంటుకు మాత్రమే ఎందుకు ఉంటుందంటే ఈ అంశం కేంద్ర జాబితాలో ఉండడమే ప్రధాన కారణము. సో పౌరసత్వం అనే అంశం ఏ జాబితాలో ఉంటుందంటే కేంద్ర జాబితాలో ఉంటుంది. ఏదైనా ఒక అంశం కేంద్ర జాబితాలో ఉంటే దానిపై చట్టాలు చేసే అధికారము భారత పార్లమెంటుకు ఉంటుంది. కాబట్టి సో భారత రాజ్యాంగంలో ఆర్టికల్ లెవెన్ ప్రకారము, ఏ ఆర్టికల్ ప్రకారము? ఆర్టికల్ లెవెన్ ప్రకారము పౌరసత్వంపై చట్టాలు చేసే అధికారం ఎవరికి ఉంటుందంటే భారత పార్లమెంటుకు ఉంటుంది. కాబట్టి సో ఇది కూడా రైట్ ఆన్సర్, ఇది రైట్ ఆన్సర్, ఇది రైట్ ఆన్సర్. పౌరసత్వం అనే భావన కేంద్ర జాబితాలో కలదు. ఎస్, పౌరసత్వం అనే భావన ఎక్కడ కలదంటే యూనియన్ లిస్ట్, కేంద్ర జాబితాలో కలదు. కాబట్టి A correct, B correct, C correct, D correct, ఏబిసిడిలు అన్ని కూడా కరెక్ట్ అని చెప్పేసి చెప్పుకుంటాం. కాబట్టి so two answer is four. Okay, right. Next next question, right, జతపరచుము. So జతపరచుములో article five ఏం చెప్తుంది అనేది మనం చూస్తే, ఆర్టికల్ ఫైవ్ మనకి ఏం చెప్తుందంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తర్వాత భారతదేశంలో జన్మించిన వారికి, నివసించిన వారందరికీ భారత పౌరసత్వం వస్తుంది. సో రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి సమయంలో పౌరసత్వం అంటే ఏంది? Nineteen fifty January twenty six నాటికి భారతదేశంలో ఎవరైతే నివాసం ఉంటారో సో ఆ నివాసం ఉన్న వారందరికీ భారత పౌరసత్వం వస్తుంది. కాకపోతే విదేశీ రాయబారులు, దౌత్యవేత్తలు, ప్రైవేట్ పనులపై భారతదేశాన్ని సందర్శించే వారికి మినహాయింపు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే సో సికి వన్ ఉండాలి. సికి వన్ అనేది ఈడుంది, ఈడుంది, ఈడ రెండిట్లలో ఉంది. సికి వన్ ఉంది, ఈడ వన్ ఉంది. నెక్స్ట్ చూద్దాం. సో ఆ తర్వాత ఎవరైతే స్వచ్ఛందంగా విదేశీ పౌరసత్వాన్ని పొందారో వారు పౌరులు కారు. సో చూడండి, ఆర్టికల్ బికి ఫైవ్ ఉండాలి. బికి ఏముండాలి? ఫైవ్ ఉండాలి. సో ఇది ఇక్కడ దొరికిపోయింది ఆన్సర్. మనకి ఎప్పుడైనా సరే ఈ యొక్క ఇవి చేసేటప్పుడు జతపరచం చేసేటప్పుడు మనకు వచ్చింది మనం ఫస్ట్ చూసుకోవాలి. మీరు ఏ సబ్జెక్ట్ అయినా సరే మీకు ఏదైతే వచ్చో దానికి ఏది సూటబుల్ ఉందో అవి చూసుకొని సేమ్ ఉంటే ఇంకొక ఆప్షన్కి వెళ్ళిపోతే ఆన్సర్ తొందరగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇక ఇప్పుడు ఏ త్రీ, ఏకి త్రీ ఉంది. పాకిస్తాన్ నుండి భారతదేశానికి వలస వచ్చిన వారు కల్పించే భారత పౌరసత్వం గురించి ఏ త్రీ చెప్తుంది. తర్వాత బికి ఫైవ్ ఉంది, ఓకే. సికి వన్ ఉండాలి, ఎందుకంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చే నాటికి ఉన్నటువంటి అది. తర్వాత పాకిస్తాన్ వలస వెళ్ళిన కొంతమంది పౌరసత్వ హక్కులు, సో డికి టూ ఉండాలి. సో ఇలా మనకు ఐదో ఆర్టికల్, ఆరో ఆర్టికల్, ఏడో ఆర్టికల్ మనకు ఐదు నుంచి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అని అడిగాడు. ఒక్కసారి మనం చూస్తే ఆర్టికల్ ఫైవ్ మనకి ఏం చెప్తుందంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తర్వాత భారతదేశంలో జన్మించిన వారికి అప్పటికే నివాసం ఉన్న వారందరికీ భారత పౌరసత్వం వస్తుంది. కానీ విదేశీ రాయబారులకు, దౌత్యవేత్తలకు, ప్రైవేటు పనులపై సందర్శించే వారికి రాదు. అంతకుముందు nineteen fifty January twenty six కంటే ముందు ఎవరైతే ఐదు సంవత్సరాలు భారతదేశంలో ఉన్నారో వాళ్ళకు కూడా భారత పౌరసత్వం వస్తుందని చెప్తుంది. ఆర్టికల్ సిక్స్ ఏం చెప్తుంది? పాకిస్తాన్ నుండి భారతదేశానికి వలస వచ్చిన వారికి కల్పించే పౌరసత్వం గురించి చెప్తుంది. సో పాకిస్తాన్ నుండి భారతదేశానికి వలస వచ్చిన వారికి కల్పించే పౌరసత్వం గురించి ఏ ఆర్టికల్ చెప్తుందండి? ఆర్టికల్ సిక్స్ చెప్తుంది. ఆర్టికల్ సెవెన్ ఏం చెప్తుంది? భారతదేశం నుండి పాకిస్తాన్ వెళ్ళి అక్కడ స్థిరపడి ఆ దేశ విధానాలు నచ్చక తిరిగి భారతదేశం వచ్చిన వారు కల్పించే భారత పౌరసత్వము. ఆర్టికల్ ఎయిట్ ఏం చెప్తుంది? తల్లి వైపు నుండి కానీ తండ్రి వైపు నుండి కానీ ఎవరో ఒకరు భారతీయ పౌరులై ఉంటే ఆ తదనంతరం వారికి భారత పౌరసత్వం వస్తుంది. ఆర్టికల్ నైన్ ఏం చెప్తుంది? ఒక భారతీయుడు స్వచ్ఛందంగా ఇతర దేశాల పౌరసత్వం పొందినప్పుడు సహజంగానే వాడి భారత పౌరసత్వం రద్దవుతుంది. ఇలా ఐదు నుంచి పదకొండు ఆర్టికల్ వరకు మనకు పౌరసత్వం గురించి చెప్తుంది. ఇంతకుముందు ఇచ్చిన దాంట్లో ఈ రకంగా మనకు ప్రశ్నలు అనేవి వస్తాయి. Okay, right. Next next question, జతపరచుము, match the following అని చెప్పేసి అన్నారు. జమ్మూ కాశ్మీర్ అన్నారు. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక ప్రతిపత్తి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎప్పుడు? టూ థౌజండ్ నైన్టీన్ కంటే ముందు. సో రెండు వేల పంతొమ్మిది కంటే ముందు జమ్మూ కాశ్మీర్ అనేది ప్రత్యేక రాజ్యాంగం ఉండేది. మూడు వందల డెబ్బై ఆర్టికల్ ని రూపొందించింది గోపాలస్వామి అయ్యంగర్. త్రీ సెవెంటీ ఆర్టికల్ రూపకర్త ఎవరంటే గోపాలస్వామి అయ్యంగర్ అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. సో మరి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదు ఆరు ఏడులలో మనకు ఈ యొక్క జమ్మూ కాశ్మీర్ అనేది రెండు కేంద్రపాలిత ప్రాంతాలు అయింది. శాసనసభ కలిగిన కేంద్రపాలిత ప్రాంతంగా జమ్మూ అండ్ కాశ్మీర్, శాసనసభ లేని కేంద్రపాలిత ప్రాంతంగా లదాఖ్ ఉండేది. ఈ రెండు కేంద్రపాలిత ప్రాంతాలు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. అక్టోబర్ ముప్పై ఒకటి ఎందుకు తీసుకున్నారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క పుట్టినరోజు. ఆ రోజే మనము జాతీయ ఐక్యతా దినోత్సవం లేదా రాష్ట్రీయ ఏక్తా దివాస్ గా జరుపుకుంటాము జరుపుకుంటున్నాము. ఓకేనా? సో కాబట్టి జమ్మూ కాశ్మీర్ సంబంధించి త్రీ సెవెంటీ ఆర్టికల్. తర్వాత సిక్కిం, సిక్కిం అనేది మనము చూస్తే right three seventy A Sikkim గురించి చెప్తుంది. తర్వాత మనం చూస్తే three seventy sorry extreme right three seventy A Nagaland రాష్ట్రం గురించి చెప్తుంది. త్రీ సెవెంటీ ఎఫ్ సిక్కిం సంబంధించింది. Three seventy H Arunachal Pradesh. So ఇలా మనకు చెప్తుంది. జమ్మూ కాశ్మీర్ సంబంధించి త్రీ సెవెంటీ. సో ఏకి ఫోర్ ఉండాలి. తర్వాత త్రీ సెవెంటీ వన్ ఎఫ్ బికి త్రీ ఉండాలి. తర్వాత Arunachal Pradesh three seventy one H సికి టూ ఉండాలి. తర్వాత D Nagaland three seventy one A డికి one ఉండాలి. కాబట్టి A four B three C two D one అని చెప్పేసి అంటారు. A four B three C two D one decrease అవుతుంది. కాబట్టి ఆన్సర్ is three అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. Okay right, next question. Next question వచ్చేసి ముప్పై రెండో క్వశ్చన్, మ్యాచ్ the following జతపరచము. ఇరవై మూడో రాష్ట్రం వచ్చేసి మిజోరం. సో మన దేశంలో ఇరవై మూడు రాష్ట్రంగా ఏర్పడ్డ రాష్ట్రం ఏదంటే మిజోరం. ఈ ఇరవై నాలుగో రాష్ట్రం ఏదంటే అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ కు పాత పేరు ఏంటంటే నెఫో అంటారు, నార్త్ ఈస్ట్ ఫ్రాంక్ ఏజెన్సీ అని చెప్పేసి అంటారు. సో ఇరవై నాలుగు రాష్ట్రం. ఇరవై ఐదో రాష్ట్రం ఏదంటే గోవా. ఇరవై ఐదో రాష్ట్రంగా ఏర్పడ్డ రాష్ట్రం ఏదంటే గోవా. ఇది కూడా నైన్టీన్ ఎయిటీ సెవెన్ లోనే ఏర్పడ్డది. ఇరవై ఆరో రాష్ట్రం ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ నుంచి రాష్ట్రం నుంచి వేరై టూ థౌజండ్ నవంబర్ ఒకటి నాడు ఛత్తీస్గఢ్ అనేటువంటి రాష్ట్రం అనేది ఏర్పడ్డది. కాబట్టి సింపుల్ గానే ఉంది. ఏకి వన్ ఉండాలి, బికి టూ ఉండాలి, సికి త్రీ ఉండాలి, సో బికి త్రీ ఉండాలి, డికి ఫోర్కు ఫోర్ ఉండాలి. కాబట్టి సో మనకు ఓకేనా right A one B two C three D four అని చెప్పేసి అంటారు. That is third one correct answer. Okay right. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇరవై ఆరో రాష్ట్రం ఏదంటే మనకు Chhattisgarh. So two thousand November ఒకటో తారీఖు నాడు, రెండు వేల సంవత్సరము నవంబర్ ఒకటో తారీఖు నాడు మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి ఛత్తీస్గఢ్ అనేది ఏర్పడింది. తర్వాత ఇరవై ఏడో రాష్ట్రం ఏదంటే ఉత్తరాఖండ్. ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్ అనేది ఏర్పడ్డది. సో టూ థౌజండ్ నవంబర్ తొమ్మిదో తారీఖు నాడు, రెండు వేల సంవత్సరము నవంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్ అనే రాష్ట్రం ఏర్పడ్డది. తర్వాత ఇరవై ఎనిమిదో రాష్ట్రం ఏదంటే జార్ఖండ్. టూ థౌజండ్ నవంబర్ పదిహేనో తారీఖు నాడు జార్ఖండ్ రాష్ట్రం అనేది బీహార్ రాష్ట్రం నుంచి వేరైంది. తర్వాత ఇరవై తొమ్మిదో రాష్ట్రము తెలంగాణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి రెండు వేల పద్నాలుగు జనవరి రెండో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం అనేది సో అమల్లోకి వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్ నుంచి వేరైంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన దాంట్లో ఏముండాలంటే ఏకి టూ ఉండాలి, ఉంది. తర్వాత బికి వన్ ఉండాలి, ఉంది. సికి త్రీ ఉండాలి. సో చూడండి, ఏకి టూ ఉండాలి, తర్వాత బికి వన్ ఉండాలి, తర్వాత సికి త్రీ ఉండాలి, తర్వాత డికి ఫోర్ ఉండాలి. కాబట్టి A two, B one, C three, D four is the right answer అని చెప్పేసి అంటారు. ఓకే రైట్, ఓకే అండి. ఇది సో మనకు అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసెస్ అనేవి మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. మీరు మన యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు ఇక నుంచి వీటితో పాటు కరెంట్ పాలిటీ ప్రాక్టీస్ బిట్స్ కూడా మీకు తొందరలో తీసుకొస్తాను. ఆ తర్వాత కరెంట్ ఇష్యూస్ మనం ఎలాగో కంటిన్యూ చేస్తాం, లేటెస్ట్ ఇష్యూస్ అనేవి. సో మనం చూస్తే రెండు నిన్నటికి two thousand twenty five June twenty fifth నాటికి మొన్నటికి అండి. సో మనకు అంతర్గత అత్యవసర పరిస్థితి విధించి యాభై ఏళ్ళు పూర్తి కావడం జరిగింది. So two thousand twenty five Jan two thousand twenty five June twenty ఫిఫ్త్కు అంతర్గత అత్యవసర పరిస్థితి ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో విధించి సో యాభై ఏళ్ళు పూర్తయినటువంటి సందర్భం ఉంది. దీని మీద కూడా మనం త్వరలో వీడియో చేసుకుందాం. Thank you so much. Wish all the best.